Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవి కేజీ కాకరకాయలు, నల్ల కాకరకాయలు తీసుకొని వచ్చిన తర్వాత రౌండ్గా ముక్కలు కోసుకొని ఒక డబ్బా తీసుకొని దాంట్లో ఉప్పు కా సారీ ఉప్పును పసుపు వేసిన ఉప్పు పసుపు వేసుకొని ఆ నీళ్ళల్లో తర్వాత కోసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోసుకోవాలి. అర్ధగంట లేదా గంట సేపు నాననివ్వాలి. నానితే కొంచెం చేదు అనేది తగ్గుతుంది అన్నమాట. వాటిని పిసికి ఒక జల్లి గిన్నె తీసుకొని, రంధ్రాల గిన్నె తీసుకొని ఆ ముక్కలన్నీ నీళ్ళు వడగట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్లో ఇవన్నీ ఆరబెట్టుకొని నీళ్ళు తడి పోయినాక కొన్ని కొన్ని ముక్కలుగా వేయించుకోవాలి. ఒక కళాయి పెట్టి దాంట్లో పావు కిలో అంత నూనె పోసిన, పావు కిలో కంటే ఎక్కువనే వేయించుకున్న తర్వాత మొత్తం రెడీ అయినాయి ఫ్రెండ్స్. కాకరకాయలన్నీ వేగిపోయినాయి. మొత్తం వేయించినాక కరివేపాకు అయితే మూడు గుప్పులు వేసిన, ఇంట్లో ఉన్నదని ఇప్పుడైతే ఉన్నది వేసిన, తర్వాత ఏమో తెలియదు. మూడు గుప్పిలంత కరివేపాకు వేయించుకొని ఇది కూడా కాకరకాయలు వేయించుకున్న దాని మీద పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది చూపెట్టింది అదే మొత్తం తీసేసుకొని తర్వాత పల్లీలు కూడా ఒక పావు కిలోని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అవి పల్లీలు వేగితే బాగుంటాయి, పంట కింద వస్తే టేస్టీగా ఉంటాయి కదా కాకరకాయలలో. అందుకని మొత్తం వేయించుకొని పల్లీలు కూడా వేసేసుకొని వేయించుకున్న తర్వాత వీటిని దించుకుంటే ఫ్రెండ్స్ అయిపోతుంది. తర్వాత మనం కారం కొట్టుకోవాలి. ఎల్లిపాయ కారం, ఎండుమిరపకాయలు తీసుకొని మరొక కళాయి పెట్టుకోవాలి. ఈ నూనె అలానే ఉంచి లాస్ట్కు ఈ కాకరకాయ ఎల్లిపాయ కారాన్ని అది కలపాలి లాస్ట్కు, ఎందుకంటే అన్నీ దాంట్లోనే వేయించినాం కదా అందుకని. తర్వాత ఒక గిన్నె పెట్టి ఎండుమిరపకాయలన్నీ ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే పట్ట పట్ట పలిగితే ముఖం మీద పడతాయి కదా, అందుకని ప పడకుండా ఇలా ముక్కలు చేసుకొని కొంచెం ఆవాలు నాలుగు స్పూన్ల, అంటే చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్ల జీలకర్ర, కొన్ని మెంతులు, తర్వాత ఒక స్పూను నువ్వులు, దొడ్డుప్పు ఇవన్నీ వేసిన, కొంచెం కరివేపాకు కూడా వేసిన, వేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అయ్యో ఫ్రెండ్స్, నేను ధనియాలను వేయడం మర్చిపోయినా. ఈ పక్కన పెట్టేసి మరొక మళ్ళీ మళ్ళీ కళాయి పెట్టుకొని దాంట్లో కొన్ని ధనియాలను, కొన్ని మిరియాలు ఉండలేనట్టు ఒక పది అయితే సరిపోతాయి. మిరియాలు వేసుకొని వేయించుకొని ఎల్లిపాయ కారం పట్టుకుంటే అయిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత అన్నీ దించుకొని చల్లారినాక ఈ కారం పొడిని కాకరకాయలలో కలిపేసుకొని పిసికేసుకొని ఒక డబ్బాకి ఎత్తుకుంటే కాకరకాయ ఎల్లిపాయ కారం రెడీ అయినట్టే. పల్లీలు కాకరకాయ ఎల్లిపాయ కారం అన్నమాట నేను చేసింది. చూడండి, కళాయి తీసుకున్నా, ఎల్లిపాయ కారం దాంట్లో వేసేసి మళ్ళీ కరివేపాకు వేసేసుకొని మొత్తం దాంట్లో వేసేసుకొని ఉప్పు తక్కువ టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకుంటే అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి చేతితో ఎలా కలుపుతున్నాను పట్టాలని ముక్కకు డబ్బాకి ఎత్తేసిన. నేను చేసిన కూర ఫ్రెండ్స్ ఇదే.